హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అమ్మవారిని నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ సంవత్సరం పండగ 11 రోజులు వచ్చింది కదా, మా ఊళ్ళో అమ్మవారు 13 రోజులు పూజలు అందుకుంది. ఇలా రోజుకొక అవతారంతో అమ్మవారికి చీరలు మార్చుకుంటూ వచ్చాం కదా, ఆ చీరలన్నీ 12వ రోజు నైటు ఏలంపాటలో పెట్టుకుంటాము. ఈ పాటకి అందరూ పాల్గొని ఈ పాటలో ఎవరికి నచ్చిన చీర వాళ్ళు పాడుకుంటారు. అమ్మవారు ధరించిన చీర మనం కట్టుకుంటే చాలా మంచిది కదా. ఈ పాటలో అందరూ పాల్గొని ఎంత రేటైనా సరే ఈ చీరలు పాడుకుంటారు. ఈ పాట 12వ రోజు జరుగుతుంది కదా, అమ్మవారికి 13వ రోజు పూజ చేయటానికి 2 చీరలు పక్కన పెట్టారు. అమ్మవారికి రోజుకు 2-3 చీరలు కట్టుతున్నారు. ఈరోజు ఒంటిపైన కూడా అమ్మవారికి 3 చీరలు ఉన్నాయి. అలా 2-3 చీరలు ఎందుకు కట్టారు అంటే అందరూ తెచ్చారు కదా, అందరూ భక్తితో తెచ్చారు కదా అమ్మవారికి చీరలు, అందరి చీరలు కట్టాలని అలా 2-3 చీరలు కడుతున్నారు అమ్మవారికి. ఈ సంవత్సరం అమ్మవారికి 35 చీరలు వచ్చాయి. ఒక చీర పూజ చేసిన పంతులు గారికి ఇచ్చారు. 34 చీరలు ఇలా పాటలో పెడతారు. అమ్మవారి చీరలు చాలా నిండుగా ఉన్నాయి కదా. ఈ వీడియో చూశాక మీ సైడ్ అమ్మవారి చీరలు ఏం చేస్తారో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. మా సైడ్ అయితే ఇలా 11 రోజులు పూజలు చేసిన తర్వాత 12వ రోజు ఏలంపాటలో పెట్టి ఇలా అందరికీ ఇస్తారు చీరలు. మహాలక్ష్మీదేవి అవతారం రోజు అమ్మవారికి డబ్బులని మాలగా చేసి వేశారు కదా, ఆ మాలను కూడా ఇలా పాటలో పెడతారు. ఆ డబ్బుల మాలను కూడా పాడుకుంటారు. అమ్మవారి ఆశీస్సులు మీపై నాపై అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి చల్లని చూపులు అందరిపై ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you. ఓం శ్రీ దుర్గా మాత్రే నమః. ఓం నమో పార్వతీ పతే నమః. ఓం శ్రీ లక్ష్మీ మాత్రే.